ఆచార్య సినిమా డిజాస్టర్ అయిన తర్వాత దాని గురించిన కారణాలు మాట్లాడుతూ కొందరు నెటిజన్లు కొరటాల శివకి మరియు చిత్ర సినిమాటోగ్రఫర్కి అయిన గొడవల కారణంగానే ఈ సినిమా అవుట్పుట్ అలా వచ్చిందని, హీరో ఎలివేషన్ సన్నివేశాల్లో కెమెరా యాంగిల్స్ గురించి సినిమాటోగ్రఫర్ కొరటాల శివకి ఎటువంటి ఇన్పుట్స్ ఇవ్వకపోవటంతో ఇలా జరిగిందని కొందరు కామెంట్లు చేశారు. ఇప్పటిదాకా తన కెరియర్లో కేవలం ఇద్దరు సినిమాటోగ్రఫర్లతోనే కొరటాల శివ పనిచేశారు. ఇక ఆచార్య సినిమా షూటింగ్ సమయంలో ఆ చిత్రానికి సినిమాటోగ్రఫర్గా పనిచేస్తున్న తిరుతో కొరటాల శివకి గొడవ జరిగిందని వార్తలు వినిపించాయి. తాజాగా ఇప్పుడు కొరటాల శివ తన తదుపరి సినిమా కోసం కొత్త సినిమాటోగ్రఫర్ని ఎంపిక చేసుకోవటంతో ఈ వార్తల్లో నిజముందని తెలుస్తోంది. కొరటాల శివ ఎన్టీఆర్ హీరోగా చేస్తున్న ఈ సినిమా కోసం రోబో మరియు ఆర్య ఫేమ్ రత్నవేలును సినిమాటోగ్రఫర్గా ఎంపిక చేసుకున్నట్లు తెలుస్తోంది. అలాగే ఇప్పటిదాకా దేవిశ్రీ ప్రసాద్ తోనే సినిమాలు చేసిన కొరటాల ఈ సినిమా కోసం సంగీతాన్ని అందించడానికి అనిరుద్ రవిచందర్ ని రంగంలోకి దింపారు. అలాగే కాస్ట్యూమ్స్ మరియు ఆర్ట్ డిపార్ట్మెంట్ కూడా ప్రొడక్షన్ డిజైనర్ సాబు సిరిల్ కి ఇచ్చారు కొరటాల శివ. మరి ఇన్ని మార్పులు చేశాకైనా కొరటాల హిట్ అందుకుంటారో లేదో వేచి చూడాల్సిందే.